శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళిః తీక్ష్ణం శర్మిహిరో రవిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల పదహారు నుండి ముప్పై ఒకటి వరకు సింహరాశి ఫలితాలు. సింహస్యాధిపతి సూర్య. సింహలగ్నానికి సూర్యుడు అనగా రవి అధిపతి. అయితే రవి అనగా సూర్యుడు. ఈ సూర్యుడు లేనిది ఏమీ లేదు. ఒక సూర్యుడు ఒక రెండు రోజులు బాగా కనపడక విపరీతంగా మబ్బు బట్టి విపరీతమైన వానలు కురిస్తే బయటికి పోలేము, ఏమి తిన్నది అరగదు. సూర్యకిరణాలు భూమి మీద పట్టక పడకపోతే కొన్ని రకాల జీవరాశులు వస్తాయి. ఈ తొమ్మిది గ్రహాల్లో సూర్యుడు లేకపోతే ఏమీ లేదు. అదే కాదండి, సూర్యుడి వల్ల ఇంత పరిస్థితి రావటమే కాదు, సింహరాశి అన్నారు. రవేమో సింహరాశికి అధిపతి. ఈ సింహం ఎవరు? అమ్మవారి యొక్క వాహనం, పార్వతి అమ్మవారి వాహనం. ఇటువంటి చోట ఈ సింహరాశిలో మానవుడు జన్మ ఎత్తాడు అంటే వాడు ఎంతో గొప్పవాడు. వారంత గొప్ప వ్యక్తి ఎవడు ఉండడని మాత్రం చెప్పాలి. ఈ సింహరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ చెవుల దగ్గర బాగా పొడుగ్గా వెంట్రుకలు ఉంటాయి. నీ రాశి ఏమిటయా అని అడగక్కర్లా, తెలిసిన వాడు నా బోటి వాడు అడగడు. ఈ వెంట్రుకలు బాగా ఇంత పొడుగులు వస్తాయి, బొత్తుగా వస్తాయి. వీడు సింహరాశిలో పుట్టాడు అంటారు. ఆ సింహరాశి యొక్క లక్షణాలు ఎట్లా ఉంటాయి? కళ్ళు ఎర్రగా ఉంటాయి. ఆ కళ్ళకి ఎర్రటి నరాలు కనబడుతూ ఉంటాయి. మామూలుగా అయితే తాగుబోతు వాళ్ళ నరాలు కనబడి కళ్ళు ఎర్రగా ఉంటాయి. వాడు చూస్తే మాట్లాడటానికి భయపడతారు. అట్టా భయపడేటట్లుగా సింహరాశి వాళ్ళు ఉంటారు. అయితే తాగుబోతు వాడినో పెద్ద రౌడీలు చూస్తే భయపడతారు. అట్లాగే సింహరాశి వాళ్ళని కూడా చూస్తే అందరూ భయపడతారు. కానీ సింహరాశి యొక్క స్వభావం ఏంటి? ఎందుకంటే సింహరాశి వాడు బాగా వినాల్సింది, బాగా తెలుసుకోవాల్సింది. ఈ సింహరాశి యొక్క స్వభావం ఏంటంటే తనకి లేకపోయినా ఎవరికైనా పెడతారు, కానీ తను తినకపోయినా పస్తు పడుకుంటారు, కానీ నేను తినలేదు అని చెప్పరు. తర్వాత ఈ సింహం అడవికి మృగరాజు అయింది. ఎందుకు మృగరాజు అయిందయ్యా అంటే, ఆ సింహంట ఎంత ఆకలైనా కూడా తను తినే జంతువును కూడా ఎప్పటికప్పుడు చంపడానికి ఇష్టపడదు. ఆ చంపి వేటాడే జాతిని ఏం చూస్తాడు? బాగా బలమైంది చూస్తుంది సింహం. తను తినగా ఆ రోజు తిని పడుకొని మళ్ళీ తెల్లారి కడుపు నిండా తిని తను వెళ్ళిపోతే ఇంకా మిగిలిపోయేటట్టుగా ఉండేటువంటి జీవరాశిని వేటాడుతుంది. మిగతా జీవరాశులను ఏం చేస్తాయి? దీన్ని తినటం కోసం సింహం వదిలిపెట్టిన ఆహారం అంత ఆనందంగా అంత రుచిగా ఉంటుందిట. దానికోసం మిగతా జాతులన్నీ కూడా ఎదురు చూస్తాయి. అంటే పరోపకారమిదం శరీరము. పరోపకారం, ఒకళ్ళకి ఉపకారం చేయటమే సింహరాశి యొక్క లక్షణం, సింహరాశిలో పుట్టిన వాళ్ళ లక్షణం. అయితే వాళ్ళ హుందా ఎట్లా ఉంటుంది? భయంకరంగా ఉంటుంది. ఆ సింహరాశి యొక్క లభావం స్వభావం చాలా గొప్పగా ఉంటుంది. ఈ సింహరాశి యొక్క లక్షణాలు ఈ విధంగా ఉన్నాయి. ఇటువంటి సింహరాశి వాళ్ళు పూర్వజన్మలో సుకృతం ఉంటేనే వాళ్ళు ఆ రాశిలో పుట్టారు అని చెప్పాలి. ఈ సింహరాశికి ఇప్పుడు బుధుడు గురువు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు. ఈ బుధుడు గురువు బాగుండటం వల్ల, బుధుడు వల్ల ఏంటి, వ్యాపారం పనికొస్తుంది, గురువు వల్ల విద్య ఉద్యోగం ఇటువంటివి కూడా వస్తాయి. అయితే ఇంతే కదా, మిగతా లేవా అంటే ఎప్పుడూ ఎట్లా ఉంటుందంటే, కర్పూరం ఉందండి, ఓ పెద్ద ముద్ద కర్పూరం తెచ్చిపెట్టాం, అది మనం వాడకపోయినా సరే రోజు కాస్త రోజు కాస్త రోజు కాస్త కరిగిపోతూ ఉంటుంది సార్. ఎందుకు కరిగిపోతుంది? గాలి కరిగిపోతుంది. ఈ సింహరాశి వాళ్ళు ఎంతో పుణ్యం చేసుకొని పుట్టారు కాబట్టి ఎటువంటి పాపమైనా వాళ్ళని ఏమి చేయదు. కర్పూరం ఎట్లా కరిగిపోతుందో ఆ పాపం అట్లా కరిగిపోతుంది. వాళ్ళు ఎట్లా ఉంటారు? ఎంత కష్టం వచ్చినా సరే భగవంతుడిని పూజిస్తారు, దేవుణ్ణి పూజిస్తారు, తను తింటూ ఒకరికి పెడతారు. అదే కాదు, తల్లిని తండ్రిని గురువుని దైవాన్ని ఎప్పుడు కూడా భక్తి శ్రద్ధలతో చూస్తారు. ఈ సింహరాశికి ఇప్పుడు బాగాలేదు, కానీ బాగాలేదు కదా అని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ కూడా వీళ్ళకి దైవ చింతన ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఏం చేస్తారు? భార్యని ఎప్పుడు కూడా మంచిగా ప్రేమగా చూస్తారు. భార్య ఎవరంటే ఇంటికి లక్ష్మి. తల్లిదండ్రుల్ని దేవ మరి జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూస్తారు. ఇప్పుడు ఏం జరుగుతుంది?
సంపాదించుకుంటున్నారు, తింటున్నారు, బతుకుతున్నారు, కానీ తల్లిదండ్రులు చూడటంలా. ఈ సింహరాశి వాళ్ళకి పూర్వజన్మ సుకృతం చేత తల్లిదండ్రులను చూడటం, ఎప్పుడు కూడా దేవుణ్ణి పూజించడం, ఒకళ్ళకి అన్నం పెట్టడం, తను తినటం కాదు ముఖ్యము, ఇతరులకి పెట్టింది మంచిదని చెప్పి ఆలోచిస్తారు. వాళ్ళు ఉప్పు కారం వేసుకొని తిన్నా సరే గడపలకు వచ్చిన వాళ్ళకి పంచపక్ష పరమాన్నాలతో ఆహారం పెడతారు. ఇప్పుడు ఇంత ఎందుకు చెప్పావయ్యా, గ్రహస్థితి చెప్పలేదని అడగచ్చు. ఏమిటంటే ఈ రాశి వాళ్ళకి ఎంత దోషం ఉన్నా కూడా వీళ్ళు జీవితం మొత్తం పుణ్యం చేశారు, పూర్వజన్మలో కూడా పుణ్యం చేశారు కాబట్టి ఎటువంటి కష్టం కూడా వీళ్ళకి రాదు, ఎటువంటి కష్టం కూడా భరాయించగలుగుతారు. తామరాకు మీద నీటి బొట్టు కనుక పడితే నీటి బొట్టు దుల్లుకుంటూ వెళ్ళిపోతుంది. అట్లాగే అన్ని కష్టాలు పోతాయి. వీళ్ళు దైవాన్ని పూజిస్తారు. ఈ సింహరాశికి ఇప్పుడు పూర్తిగా బాగాలేదు కాబట్టి మీ పుట్టిన జన్మ ఏ తారీఖు, నెల, సంవత్సరం ఎప్పుడు పుట్టారో అది చూపించుకోవటం, తర్వాత జాతక చక్రం వేయించుకోవటం, అది లేకపోతే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోండి. ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలు ఏమిటాయంటే బుధుడు గ్రహ గురువు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు. మిగతా గ్రహాలన్నిటి కూడా శాంతి చేయించుకోండి. మీ ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా పూజించండి, మీకు ఎప్పుడూ శుభం కలుగుతుంది. స్వస్తి.